Sangareddy జిల్లా చిట్కుల్ గ్రామంలోని గురుకుల బాలికల పాఠశాలను కలెక్టర్ క్రాంతి సందర్శించారు. స్టోరూంలో నిల్వ ఉన్న సరుకుల నాణ్యతపై తనిఖీ చేశారు. విద్యార్థులతో కలెక్టర్ నేరుగా మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. విద్య, వసతి, భోజనం వంటి సదుపాయాలపై సమీక్షించానంటున్న కలెక్టర్తో మా ప్రతినిధి బాసిద్ ఫేస్ టు ఫేస్.
బాలికల సాంఘిక సంక్షేమ కళాశాలలో ఉన్నాము. మేడం, ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ హాస్టల్లో బస చేయాల్సిన అవసరం ఉంది. అదే విధంగా ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రస్తుతం మేడంతో అడిగి తెలుసుకుంది, ఇక్కడ ఉన్న పరిస్థితులు ఏంది, ఈ విద్యార్థులకు ఎలాంటి విద్య అందిస్తున్నారు, ఆ విద్యతో పాటు వీళ్ళకు ఉన్న వసతులు ఏ విధంగా ఉన్నాయని చెప్పి అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
సో ఈరోజు మనం పటాన్చెరు మండలం చిట్కుల్ గ్రామంలో తెలంగాణ సోషల్ వెల్ఫేర్ ఇన్స్టిట్యూషన్ ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. ఇది centre of excellence institution. So ఇక్కడ మనకు JEE, IIT JEE coaching, NEET coaching ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రీవియస్గా కూడా ఐఐటీలో ర్యాంక్స్ సాధించిన స్టూడెంట్స్ కూడా మనకు ఈ కళాశాల నుంచి ఉన్నారు. సో అక్కడ స్టూడెంట్స్ అందరితో కూడా ఇంటరాక్ట్ చేయడం జరిగింది. సో వారికి ఉన్న డౌట్స్, ఎగ్జామ్ ప్రిపరేషన్ ఏ విధంగా చేయాలి, వీటన్నిటి మీద కూడా ఇంటరాక్ట్ అయ్యి వారికి కొన్ని టిప్స్, సూచనలు అన్నీ కూడా చేయడం జరిగింది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి, ఫుడ్కి సంబంధించి ఎలా ఉందనేది తెలుసుకోవడం జరిగింది. అంతా కూడా బాగానే ఉందని కూడా చెప్పడం జరిగింది. కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ కూడా నాకు స్టూడెంట్స్, ప్రిన్సిపల్స్ నా దృష్టికి తీసుకురావడం జరిగింది. అవన్నీ కూడా మనం త్వరలోనే సాల్వ్.